కడప జిల్లాలో కడప ఎమ్మెల్యే ప్రభుత్వ వైప్ మాధవిరెడ్డి, పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డిని వారి స్వగృహంలో వెలుగు విఓ ఏఓలు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విఓ ఏఓ యూనియన్ వ్యవస్థాపకుడు ప్రభుదాస్ వారికున్న సమస్యలు శ్రీనివాసరెడ్డితో చెప్పగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి శ్రీనివాసరెడ్డి స్పందించి మీకు న్యాయం చేస్తామని, కానీ కొద్దిగా ఓపిక పట్టండి, టైం పడుతుంది, మీ గురించి అసెంబ్లీలో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. మీకు రావాల్సిన వేతనాలు తొందరలో మీకు వచ్చే విధంగా చేస్తామని అన్నారు. ఈ సమావేశానికి విఓ ఏఓల గౌరవ సలహాదారు ఎస్ రత్నం, రాష్ట్ర కార్యదర్శి గంగాదేవి, కడప జిల్లా అధ్యక్షురాలు మంజుల, కడప జిల్లా కార్యదర్శి నాగరాజు, కోశాధికారి చంద్రశేఖర్, అన్నమయ్య జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు అధ్యక్షులు జయరాం, కార్యదర్శి లక్ష్మి, సుజాత, కోశాధికారి గంగాదేవి వీరితో పాటు రెండు జిల్లాల నుండి విఓఏఓలు హాజరు కావడం జరిగింది.
వీటన్నిటిపైన మనం చర్చించుకోనికి వచ్చాం ఇక్కడికి. అందరికీ నోర్లు ఉన్నాయి, అందరం కూడా వాగ్గలం, దానికి విలువ ఉంటుంది కదా. కొద్దిగా విలువన్న గొంతులు కూడా లేస్తాయి, విలువలేని గొంతు కూడా అరుస్తూ ఉంటుంది. దానికి అందరికన్నా ఎక్కువే అరుస్తుంది. అది విలువలేని గొంతు ఏం చేస్తుంది? విలువన్న గొంతు కన్నా ఎక్కువ అరుస్తుంది. కానీ విలువన్న గొంతు చిన్నగా మాట్లాడినా కానీ దానికి సబ్జెక్ట్ అనేది ఒక క్లారిటీ వస్తుంది, అది నెరవేరుతుంది. మొత్తం రాష్ట్రం మొత్తం ప్రబలమయ్యే విధంగా దేశవ్యాప్తంగా మొత్తం ప్రాసెస్ ఒకటి తీసుకురావాలని పెట్టారు. ఇప్పుడు మనకు వచ్చేసి పక్క రాష్ట్రంలో 3900 జీతం ఇవ్వే. మీరు చూస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో పేపర్ చేస్తున్నారు జీతాలు పెంచాలని. ఏం చేశారు? పెంచుతున్నారు లేదా? ఎక్కడ పెంచారు? వాళ్ళ మినిస్టర్లు ఏకంగా సెర్ప్ ఆఫీస్కి పోయి కొట్లాడుతున్నారు. మరి ఎక్కడ కొట్లాడుతున్నారు మన వాళ్ళు? ఇక్కడ మనకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. వాళ్ళు వివోఎల్ అందరూ కూడా మొత్తం బంద్ చేస్తున్నారు. ప్రతిదీ మినిస్టర్లు ఇన్కమెంట్ పెట్టుకొని తీసుకుపోతున్నారు. ఇబ్బందులు పెడుతున్నారు. అందరికీ భద్రత, మా ఒక్కరికి మాత్రం వివోఎల్ మాత్రం భద్రత.
సార్, ఇప్పుడు పెంచడం అంటే ఒకవేళ అదనపు భారమే సార్, కానీ సొంత ఖాతాలకు వచ్చేదైతే అదనపు భారమేం కాదు సార్.
కాదు, మీ సొంత ఖాతాలకు రావాలి.
అది అంటే మేము చేసిన కష్టాన్ని మా స్వతంత్రంగా తీసుకోగలిగితే ఒక అది ఎవరికైనా అదైతే ఉంది కదా సార్.
మీ హక్కు.
అవును, అది అడుగుతున్నాం సార్.
మాకు జీతాలు 55 వేసి 30 నెలలు ఒక్కొక్క వివోఏ కంటే 3 నెలలు
మీకు సంతృప్తికరంగా ఈ ప్రభుత్వమే మీకు చేయగలదు. అవి గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీకు ఏం కావాలో అవన్నీ కూడా ఎంత తొందరగా వీలైతే తొందరగా చేస్తాం.
అమ్మా అది కాదులేమ్మా, తర్వాత
అమ్మా, నాకు
కాదులే సార్,
తల్లి.
తెలుసు 8,000 రూపాయలు చాలా తక్కువ
చాలా
తెలుసు నాకు కూడా.
చేసే పని కంటే చాలా తక్కువ సార్.
అవన్నీ మీకు ఇప్పుడు నా చేతిలో లేని హామీలన్నీ చెప్పలేను.
అవునులే సార్.
జిల్లా కలెక్టర్ పరిధిలో ఏమన్నా ఉంటే చెప్పు, ఇప్పుడే మాట్లాడితే చేస్తా. ఇది స్టేట్ అంశం కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టిలోనే పెట్టాలా. ఈ కన్సర్న్ మంత్రికి కూడా చెప్తాను. జీతం పెంచే విషయం కానీ, మీ బాకీలు రావాల్సిన విషయాలు, ఉద్యోగ భద్రత, ఈ మూడు అంశాలు కూడా నేను ప్రభుత్వం దృష్టిలో పెడతా. దీని మీద ఒక రోజు కాదు, ప్రతి 4-5 నెలలకు ఒకసారి సమస్య పరిష్కారం అయ్యే వరకు నిరంతరం వాళ్ళు గుర్తు చేస్తూనే ఉంటాం. మేడం విషయము రేపు బడ్జెట్ సమావేశాల్లో మేడం మాట్లాడతాం.
సార్, మేము అసెంబ్లీ వాయిస్ టీవీలో చూసేది మన కడప జిల్లా.
ఓకే.
కొంచెం వెనక్కి రావాలి సార్.
చిన్న ఫోటో.
చూడండి మ్యామ్. Okay sir.